ముందుగా అందిన సమాచారం మేరకు బుచ్చయ్యపేట ఎస్ఐ శ్రీనివాస్ తన సిబ్బందితో కలిసి చెరుకు కాటా వద్ద వాహనాలు తనిఖీ
చేస్తుండగా R J fourteen C T three four three nine అను నెంబర్ గల స్విఫ్ట్ డిజైర్ కారులో అక్రమంగా రవాణా చేస్తున్న వంద కేజీల గంజాయిని పట్టుకుని రాజస్థాన్కు చెందిన ముగ్గురును అరెస్ట్ చేశారు. అనకాపల్లి డీఎస్పీ ఎం శ్రావణి కుమారి ఆధ్వర్యంలో కేసు దర్యాప్తు చేస్తున్నారు. దీని విలువ సుమారు ఐదు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా.
ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఈ చెరుకు కాటా దగ్గర వెహికల్ చెకింగ్, బుచ్చయ్యపేట ఎస్ఐ గారు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక మారుతి స్విఫ్ట్ కార్ ఏదైతే ఉందో అది వెళ్ళటం గమనించి అది అనుమానాస్పదంగా ఉందని చెప్పి దాన్ని ఆపటం జరిగింది. ఆపితే వాళ్ళు ఆపకుండా వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళు ఎస్ఐ గారు ఆపాక దాన్ని మనం చెక్ చేస్తే అందులో డ్రైవర్ అండ్ డ్రైవర్ పక్కన ఒక అతను అండ్ వెనక సీట్లో ఒకళ్ళు, టోటల్ ముగ్గురు కూర్చుని ఉన్నారు. వాళ్ళని మనం అడిగి కార్ చెక్ చేస్తే అందులో మనకి అరౌండ్ హండ్రెడ్ కేజెస్ ఆఫ్ గాంజాయి దొరికింది. సో వాళ్ళు రాజస్థాన్కి చెందిన వాళ్ళుగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆ total worth of one lakh పెట్టి వాళ్ళు ఒరిస్సాకు చెందిన ఒక వ్యక్తి దగ్గర ఈ గంజాయి ప్రొక్యూర్ చేస్తారు. ఏం చేస్తారు అంటే వాళ్ళు రాజస్థాన్ వెళ్ళేసి అక్కడే చిన్న చిన్న ప్యాకెట్స్ కింద వాళ్ళు పర్సన్స్కి అమ్మటం అండ్ వాళ్ళు సొంత ప్రొక్యూర్మెంట్, I mean సొంత వాడకానికి ఉంచుకోవటం లాంటి పనులు చేస్తారని తెలిసింది. వీళ్ళని మేము కస్టడీలోకి తీసుకున్నాము. ఇప్పుడు రిమాండ్ పెడుతున్నాం.
కాస్ట్ ఎంత ఉంటుంది?
వన్ ల్యాక్.
అంటే పర్చేజ్ చేసింది వన్ ల్యాక్, మార్కెట్లో ఫైవ్ ల్యాక్స్ వరకు.
K G five thousand.